వెయిట్ చేస్తాం మేము కూడా.
ఈరోజు బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 1లో next Care Hospital first launching Hemadri Grand Hotel here, three star property with restaurant Sura Delish. మాది ఇది ఫస్ట్ ప్రాజెక్ట్ అండి. మేము మాకు ఏ బ్రాంచెస్ లేవు. ఇక్కడి నుంచి మా కెరీర్ స్టార్ట్ అవుతుంది. మీ అందరు మీడియా సపోర్ట్తో వెరీ సూన్ మేము ఒక హ్యూజ్ ఎక్స్పాన్షన్కి వెళ్దాం అనుకుంటున్నాం విత్ క్వాలిటీ ఫుడ్. రెస్టారెంట్ అంటే ఈ రోజుల్లో భయపడి వెళ్ళట్లేదు ఎవరు జనాలు రెస్టారెంట్స్కి. బట్ ఇక్కడ క్వాలిటీ ఫుడ్ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఫామ్ బేస్డ్ ఫిష్ కానీ ప్రాన్స్ కానీ వాడకుండా పక్కా గోదావరి స్పెషల్స్తో ఆర్గానిక్గా వచ్చిన ప్రాన్స్ కానీ ఫిష్ కానీ అవి మేము ఇక్కడ సర్వ్ చేస్తున్నాము. ఎవ్రీ మంత్ మాది ఒక one week Godavari food festival ఉంటుంది మా దగ్గర. మీరు ఫుడ్ని మంచిగా ఎంజాయ్ చేయొచ్చండి. మా దగ్గర అందరు సీనియర్ మోస్ట్ షెఫ్లు ఉన్నారు. లావిష్ స్పేస్ ఉంది. This Hemadri Grand is very really grand actually. We have a banquet hall, 200 pax and 150 pax restaurant also, and we have a professional spa and 33 rooms ఉన్నాయి మా దగ్గర త్రీ స్టార్ ఎమ్యూనిటీస్తో లావిష్ రూమ్స్. ప్లీజ్ మా ప్రాపర్టీని సపోర్ట్ చేయండి, రండి, విజిట్ చేయండి, మా ఫుడ్ని కూడా ఎంజాయ్ చేయండి.
ఆఫర్స్ ఉన్నాయి sir?
Variety of dishes, Godavari fishes బాగా మా దగ్గర వెరైటీస్ పెడుతున్నాం ఇక్కడ. అండ్ ప్రతి వెజిటేబుల్స్ దగ్గర నుంచి, మీట్ దగ్గర నుంచి డే టు డేనే మేము పర్చేజ్ చేసి ఆ రోజు ఆ రోజే కన్జ్యూమ్ చేస్తాము. క్యారీ ఫార్వర్డ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఫ్రోజన్ అదంతా చేసేది మా దగ్గర లేదు. మీరు కాన్ఫిడెంట్గా పిల్లలతో వచ్చి ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు మా దగ్గర నుంచి.
మీ బ్రాంచ్లు ఎక్కడెక్కడ ఉన్నాయి సార్?
మా బ్రాంచ్లు ఎక్కడ లేవండి, ఇది ఫస్ట్ బ్రాంచ్. అది మాది మా ఫౌండేషన్ అండి ఇది. ఇప్పుడు హైదరాబాద్లో చాలా గ్రాండ్స్ ఉన్నాయి. వాటిలో మేము ఫిఫ్త్ గ్రాండ్ అనుకుంటాను యాక్చువల్గా, ఫిఫ్త్ ప్లేస్లో. అండ్ ఇది మా first branch. Very soon in a year we want to launch more and more branches and we want to serve people very healthy food and friendly అట్మాస్ఫియర్లో rooms కానీ అన్నీ మేము సర్వీస్ చేద్దాం అనుకుంటున్నాం ట్విన్ సిటీస్కి. ఆల్ ఓవర్ ఇండియా గెస్ట్ అందరికీ welcome అండి.
ఫ్యామిలీ ఆఫర్స్ ఉన్నాయి సార్?
ఫ్యామిలీ ఆఫర్స్, ఇనాగ్రల్ ఆఫర్స్లో ఫుడ్లో మేము ఒక 20% డిస్కౌంట్ ఇస్తున్నాం. వాకిన్స్ అందరికీ 20% ఇస్తున్నాము. రూమ్ గెస్ట్కి ఇస్తున్నాము. ఈవెన్ స్పాలో ఉంది, రూమ్స్లో ఉంది, అన్నింటిలో డిస్కౌంట్స్ పెడుతున్నాం మేము. Please come and enjoy the food and ambience.
Thank you sir.
Thank you. This really Hemadri Grand is grand ambience and grand hotel.
We have a private dining rooms కూడా ఉన్నాయండి. So 30 members, 15 members, 10 members private dining rooms, kitty parties కానీ, I mean corporates parties కానీ, so they can use ప్రైవేట్ డైనింగ్ రూమ్స్ అండి.
ఇంకేమైనా స్పెషాలిటీస్ సరిపోయిందా?
All your celebration.
చెప్పింది.
Yeah, okay.
ఇంకేమైనా చెప్పాల్సి
And this is for all, for actually, you can see, Sura Delis is actually flavors for every occasion అండి. You can celebrate every occasion here. Birthday to marriages వరకు we'll support అండి. This is for all occasions.
Thank you sir.
Thank you. Thank you. మీరు కూడా రండి.
ఇట్లా రండి, ఇట్లా రండి సార్, ఇట్లా రండి.
ఇటు వచ్చేయండి సార్, ఇటు.
ఇక్కడ వచ్చేయండి. మేడం గారి ఫోటో వస్తుంది.
Yeah, ready, ready. దగ్గర ఉండండి సార్.
దగ్గర.
సార్, మీరు వచ్చేయండి.
నమస్తే, బాగున్నారా? నెల్లూరు వచ్చారు కదా.
Ready sir.
Thank you.
ఎక్కడి నుంచి?